ఈ దేశంలో ఇప్పటికీ కూడా ప్రతి సంవత్సరం నాలుగు వందల లక్షల కోట్ల రూపాయల సంపద సృష్టించబడుతోంది. నాలుగు వందల లక్షల కోట్ల రూపాయలు. బట్ ఈ నాలుగు వందల లక్షల కోట్ల రూపాయల సంపద ఎన్ని ఉపాధి కల్పి కల్పిస్తోంది, ఎంత ఉపాధి కల్పిస్తుంది ఈ దేశంలో? ఎంతో మంది చదువుకున్నటువంటి నిరుద్యోగులు, చదువుకోనటువంటి నిరుద్యోగులు కూడా చాలామంది ఉన్నారు. ఎవరు చూడాలి ఎవరిని? వాళ్ళు ఏ రకంగా బతకాలి? వాళ్ళ కోసం ఎవరు ముందుకు రావాలి? ఎవరు నడుం పెట్టాలి? ఇవన్నీ కూడా ప్రశ్నలే. ఇవన్నీ కూడా.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నగరంలోని డాబా గార్డెన్స్లో ఉన్న అల్లూరి విజ్ఞాన కేంద్రంలో భారీ మహిళా సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు బ్యాంకింగ్ రంగంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులతో పాటు దేశ సామాజిక పరిస్థితులు కూడా చర్చకు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే డేట్ లైన్ వైజాగ్ ప్రత్యేక కథనం.
నమస్తే సార్.
నమస్తే, నా పేరు Uday Kumar, All India Bank Employees Association joint సెక్రటరీగా పనిచేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ యూనియన్ బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు ఘనంగా ఒక కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మీతో మాట్లాడడం జరుగుతుంది. బ్యాంకు ఉద్యోగులకు సంబంధించినంత వరకు మహిళలు వాళ్ళు పనిచేసే ప్రదేశాల్లో సెక్యూరిటీ తక్కువగా ఉన్న ఈ మధ్యకాలంలో చాలా చూసాం. అదేవిధంగా మహిళా ఉద్యోగులకు సరైన పని గంటలు లేకపోవడం, బ్యాంకులో సంబంధించినంత వరకు రికవరీలో మహిళా ఉద్యోగుల్ని రికవరీలకు పంపడం, ఇటువంటివన్నీ కూడా చాలా సమస్యలు కనిపిస్తున్నాయి. ఈ సమస్యలన్నిటి మీద కూడా చర్చ జరపాల్సిన అవసరం ఉంది అని భావించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ యూనియన్ బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున ఈ మహిళా సదస్సు నిర్వహించడం జరుగుతోంది. ఈ సదస్సుకి విశాఖపట్నం జోన్కి సంబంధించినంత వరకు విశాఖపట్నం zonal office general manager Shalini Menon గారు, అదేవిధంగా All India Bank Employees Association secretary comrade B S Rambabu గారు, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉన్న కేంద్ర నాయకత్వం కామ్రేడ్ శంకర్ గారు, వీళ్ళందరూ కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన మరొక అంశం ఏదైతే ఉందంటే, బ్యాంకుల్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జాతీయం చేయబడ్డాయి. బ్యాంకుల్ని జాతీయం చేయబడ్డ వ్యక్తి కూడా ఒక మహిళ అనేది మనం తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. మేడం ఇందిరాగాంధీ గారి ఆధ్వర్యంలోనే బ్యాంకులన్నీ కూడా జాతీయం చేయబడ్డాయి. బ్యాంకులు జాతీయం చేయబడ్డ తర్వాత, నేషనలైజ్ చేయబడ్డ తర్వాత చాలా బ్రాంచెస్ ఓపెన్ అయ్యాయి. అదేవిధంగా ఉద్యోగాల సంఖ్య బ్యాంకుల్లో చాలా పెరిగింది.
డౌన్ ట్రాడన్ పీపుల్, నిమ్న వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి లోన్స్ ఇవ్వడం కానివ్వండి, వాళ్ళకి బ్యాంకింగ్ ఫెసిలిటీస్ అందించడం కానీ జరిగింది. కాబట్టి మహిళగా మేడం ఇందిరాగాంధీ గారు అప్పుడు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయంకి బాసటగా ఈరోజు కూడా బ్యాంకింగ్ రంగంలో ఉమెన్ రిక్రూట్మెంట్స్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మనం హర్షించదగ్గ విషయాలు. కానీ ఉమెన్కి సంబంధించినంత వరకు ముఖ్యంగా బ్యాంకింగ్ రంగంలో వర్క్ ప్లేస్లో సరైన సెక్యూరిటీ ఉండడం, వీటిని అన్నింటినీ కూడా మేనేజ్మెంట్ తప్పనిసరిగా బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. అట్లా తీసుకోని పక్షంలో All India Bank Employees Association తరపున, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ యూనియన్ బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున తప్పనిసరిగా పోరాటాలు ఉంటాయి. మహిళా సభ్యులందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, రేపు మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదు దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగులు సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మెలో నూటికి నూరు శాతం మహిళా ఉద్యోగులు పాల్గొంటారని ఆశిస్తూ మరొకసారి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇదే క్రమంలో మనతో పాటు మాట్లాడేందుకు కొంతమంది బ్యాంకుకు చెందినటువంటి మహిళ. నమస్తే మేడం.
నమస్తే అండి.
జనరల్గా బ్యాంకు ఉద్యోగులు అంటే సమాజంలో పోవాలంటే ఒక గౌరవప్రదమైన భావన ఉంటుంది, అదేవిధంగా సెక్యూరిటీ, ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఉంటుందనే భావన ఉంటుంది. కానీ మీకు ఎటువంటి సాధక బాధకాలు ఉన్నాయి?
ముఖ్యంగా ఇప్పుడైతే ప్రజల్లో అనుకుంటున్న మాట అదే, కానీ లోపలగా ఇన్డెప్త్గా చూస్తే అలా లేదు. ఉమెన్ సేఫ్టీ అనేది తగ్గిపోతుంది రో రోజు రోజుకి బ్యాంకుల్లో. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ తగ్గిపోతుంది. అండ్ మేము ఇప్పుడు ఈరోజు యూనియన్ బ్యాంక్లో ఫస్ట్ యూనియన్ బ్యాంక్లో మెర్జ్ అయిన తర్వాత, Andhra bank corporation bank union బ్యాంక్లో మెర్జ్ అయిన తర్వాత ఫస్ట్ ఉమెన్ కన్వెన్షన్ ఇక్కడ జ జరుపుకుంటున్నాం ఈరోజు. దీంట్లో ముఖ్యంగా మేము కోరుకునేది ఒకటే, ఉమెన్ సేఫ్టీ ఒకటి. మాకు రావాల్సిన హక్కులు పోరాటాల కోసం ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాము. ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా మేము సమ్మెబాటలో ఉన్నాము. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని తీసేసి పర్మనెంట్ ఉద్యోగాల కల్పన జరగాలి అని చెప్పి మా ఉమెన్ రైట్స్ కోసం మేము ఎప్పుడు పోరాడుతూనే ఉంటాం.
మహిళా ఉద్యోగులు బ్యాంకింగ్లో ఉన్నారో వాళ్ళు తమ హక్కుల సాధన కోసం ఈ నెలలో సమ్మె చేయబోతున్నారు. సమ్మె ద్వారా తమ సమస్యలు పరిష్కారం కోసం చెప్పేసి ప్రభుత్వం ఒత్తిడి తీసుకురాబోతున్నారు. సమస్యలు పరిష్కారం కావాలని మహిళలందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని, ఎందుకంటే మహిళలు సుఖ సంతో సుఖ సంతోషాలతో ఉంటే ఆ ఆ ఇల్లు బాగుంటుంది, ఆ రాష్ట్రం బాగుంటుంది, తద్వారా దేశం కూడా బాగుంటుంది. ఈ వీడియో జర్నలిస్ట్ చేస్తున్న కలిసి Jagadish Kumar, date line Vizag.